వెహికల్స్ ఎక్కండి.
ఇక అట్లాగే అందరూ ప్లీజ్
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం, మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం, మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం, మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం, మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం.
భయ్యా అనుకోండి, భయ్యా ఒక నిమిషం అనుకోండి. రావట్లేదు మాకు మీ తలకాయలో ఉంది.
పురంధేశ్వరి గారి నాయకత్వం, నాయకత్వం.
కార్లో ఉన్నాయి కండువాలు రెండు రెండు ఉన్నాయి.
నడవాలి నడవాలి.
నువ్వు అక్కడ ఇక్కడ అన్ని చోట్ల.
పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై తెలుగుదేశం.
చౌదరి గారు.
అరే ఎమ్మెల్యే గారు మీరు పైకి ఎక్కండి, ఎదరికి రండి, ఎదరికి రండి.
హలో హలో హలో
కొద్దిగా ఎదరికి ఎదరికి.
ఒకసారి ముందుకు మూవ్ అవ్వాలండి వ్యాను. వ్యాన్ ముందుకు వెళ్ళాలండి.
అరే బాబు ముందుకు తీసుకోరా కానీ.
చేసి డోర్ డెలివరీ చేస్తే అదే అనంతబాబుని వేదిక మీద పక్కన కూర్చుని కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు. కానీ వారి మీద మటుకు ఎటువంటి చర్యలు ఉండవు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించడం లేదు అని చెప్పి భావించినట్లయితే ఇది అవివేకమే అవుతుందని చెప్పి అధికార పార్టీ నాయకులందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం. ఒకానొక సందర్భంలో అభి ఆంధ్ర రాష్ట్రం అంటే అభివృద్ధి గుర్తుకొచ్చేది. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంటే తలలేని మొండల్లాగా రాజధాని లేని రాష్ట్రమే అందరికీ గుర్తొస్తుంది. అవహేళన కూడా చేస్తున్నారు.
అక్కడ ఒక అద్భుతమైనటువంటి రాజధాని వస్తుందని చెప్పి ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు ఇవాళ వారి జీవితాలు బజారును పడ్డాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మాఫియా నేను కొత్తగా చెప్పనవసరం లేదు. ప్రత్యేకించి రాజమండ్రి అంతా కూడా మనకి ఇసుక రీచ్లు ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ విపరీతంగా ఇక్కడ ఇసుక మాఫియా జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా మద్యం, నాణ్యత లేనటువంటి మద్యాన్ని ఇవాళ ప్ర ప్రజల చేత తాగించి వారి ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ప్రభుత్వాన్ని పరిశ్రమలు బయటికి తీసుకువెళ్ళిపోవటం సాధ్యం కాదు కాబట్టి పంటి బిగువున ఇవాళ పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. కానీ కొత్త పరిశ్రమ ఏది కూడా మన రాష్ట్రానికి రాలేదు, కొత్త పెట్టుబడి రాలేదు. ఇవాళ ఈ ఈ యొక్క పరిశ్రమలు రానటువంటి సందర్భంలో పరిశ్రమలు రానటువంటి సందర్భంలో మన బిడ్డలకు కూడా ఇవాళ ఉపాధి అవకాశాలు సరైనటువంటి స్థాయిలో దొరకనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా మహిళలకి న్యాయం అని చెప్పి అన్నారు. నా అక్క నా చెల్లి అని చెప్పి ముఖ్యమంత్రి గారు తను ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ప్రారంభిస్తారు. కానీ మహిళలకి సైతం ఇవాళ సరి అయినటువంటి స్థాయిలో న్యాయం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు. N C R B report, national crime report ఏదైతే ఉందో వారు చెప్పినటువంటి వారు ఇచ్చినటువంటి నివేదిక ఏమిటంటే మహిళల పట్ల జరిగేటువంటి క్రైమ్ ఏదైతే ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిపోతుంది అని చెప్పి వారు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్. ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో మహిళపై అత్యాచారం చేసి ఆ మహిళని చంపేస్తే ఆ కుటుంబానికి న్యాయం చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో లేదు. అదేవిధంగా బీసీలు అన్నారు, బీసీ కార్పొరేషన్స్ అన్నారు, యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టారు. పేరుకు మాత్రం అక్కడ బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి కానీ నిధులు కానీ విధులు కానీ అక్కడ లేవు అనేటువంటి విషయం మనం సుస్పష్టంగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. కనీసం సరి అయినటువంటి స్థాయిలో ఆ కార్పొరేషన్ కి నిధులు సమకూర్చి ఆ ఉప ఉపకులాల్లో ఉన్నటువంటి వారికి న్యాయం చేసే చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో లేదు. బీసీ కమిషన్ కి చట్టబద్ధత కేంద్ర ప్రభుత్వం ఇస్తే, రాజ్యాంగ హోదా ఇస్తే, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీ కులాల్లో ఉన్నటువంటి వారు ఎక్కడికి వెళ్ళి న్యాయం చేసుకోగలరు? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎస్సీ కులాల్లో ఎస్సీలు కనుక చూసినట్లయితే ఇరవై ఏడు కార్యక్రమాలు నీరు గార్చేశారు. ఎన్ఎఫ్బిసి, ఎన్ఎస్ఎఫ్బిసి కింద రావాల్సినటువంటి నిధులు సైతం ఇవాళ ఎస్సీ కులాల వారికి రావడం లేదు. బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి నీట్ పరీక్షల్లో రిజర్వేషన్ ని కల్పించి